Vijay Sai Reddy గారు నిన్న మద్యం కుంభకోణం విషయంలో సాక్షిగా సిట్ విచారణకు వెళ్ళడం జరిగింది. యాక్చువల్గా 2019లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మద్యం కుంభకోణం విషయంలో Vijay Sai Reddy గారి పాత్ర ఉంది అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ కేవలం ఈయన సాక్షిగా మాత్రమే నిన్న విచారణకు వెళ్ళడం జరిగింది. ఒక 5-6 గంటలు సిట్ వారు ఈయన్ని విచారించడం జరిగింది. యాక్చువల్గా ఈయన విచారించిన తర్వాత కుంభకోణం జరిగింది, కానీ దాంట్లో నా పాత్ర లేదు, రాజ్ కసిరెడ్డి పాత్రే ఉంది, మొత్తం అంతా ఆయనకే తెలుసు అన్నట్టు ఆయన చెప్పడం జరుగుతుంది. ఈవెన్ మీడియా ముందుకి వచ్చిన తర్వాత కూడా అక్కడ ఏం జరిగింది, విచారణలో ఏం జరిగింది అదంతా మాట్లాడారు. యాక్చువల్గా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి వీళ్ళు ముగ్గురు వ్యాపారం చేసుకుంటారని చెప్పి అరవిందో వాళ్ళ నుంచి ఒక 100 కోట్లు అప్పిప్పించమని చెప్పి విజయసాయిరెడ్డిని కోరారంట. Vijay Sai Reddy గారు
ముగ్గురు నా దగ్గరికి వచ్చి మేం వ్యాపారం చేసుకుంటాం, ఒక 100 కోట్ల రూపాయలు అప్పిప్పించండి.
శరత్ చంద్రారెడ్డి గారితో మాట్లాడి వీళ్ళకి 100 కోట్లు ఇప్పించారంట. ఆ 100 కోట్లు ఎవరికి ఇప్పించడం జరిగిందంటే అదాన్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి 60 కోట్లు, డీకాట్ వారికి 40 కోట్లు, సంవత్సరానికి 12% వడ్డీ ఇచ్చే విధంగా ఈయన వాళ్ళకి ఇప్పించడం జరిగిందంట. ఈ 60 కోట్లు ఏదైతే అప్పు ఇప్పించారో దానికి ఇంట్రెస్ట్ కట్టడం జరిగింది. అదేవిధంగా డీకాట్ వారికి 40 కోట్లు ఇచ్చారు కదా, దానికి సంబంధించిన మెయిన్ అమౌంట్ పే చేయడం జరిగింది, ఇంట్రెస్ట్ పే చేయలేదు అన్నట్టు నిన్న Vijay Sai Reddy గారు మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని సిట్ వారికి కూడా తెలియజేశానని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఈ ఎంటైర్ ఇష్యూలో మొత్తం ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం అంతా రాజ్ కసిరెడ్డికి మాత్రమే తెలుసు అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. అంటే ఏ విషయం ఏ ఇష్యూ ఆయన మీదకి రాకుండా Vijay Sai Reddy గారు చాలా తెలివైన వ్యక్తి. ఈ ఆర్థిక వ్యవహారాల్లో ఆయన పీక్కి చుట్టుకోకుండా ఏ విధంగా మాట్లాడాలో ఆయనకు బాగా తెలుసు. నేను అప్పిప్పించడం వరకే ఉన్నాను, అసలు మిగిలిన వ్యవహారం అంతా ఏం జరిగిందో నాకు తెలియదు. అదేవిధంగా ఈ మద్యం పాలసీ గురించి వ్యవహారాలన్నీ మా ఇంట్లోనే జరిగాయి, పాలసీని ఎలా తీసుకురావాలి ఇది జరిగింది, కానీ డబ్బు విషయంలో ఏ విధమైన చర్చలు మా ఇంట్లో జరగలేదు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఎంటైర్గా ఆయన ఏంటంటే జస్ట్ ఒక అప్పు ఇప్పించాను నేను అంతే, ఇందులో నా పాత్ర ఏమీ లేదు, మిగిలినంతా వాళ్ళే చూసుకున్నారో వాళ్ళే తిన్నారో అన్నట్టు మాట్లాడడం జరిగింది. ఒకటేనండి, ఈ మద్యం కుంభకోణం విషయంలో ప్రభుత్వం ఒక 18,000 కోట్లు ఎంతో కుంభకోణం జరిగింది అని చెప్తుంది. లెక్కలుగా నిజంగా వాస్తవాలు మాట్లాడుకోవాలంటే కనుక ఒక రాష్ట్రంలో ఎలక్షన్ జరిగితే ఎంతైతే డబ్బు ఖర్చు అవుతుందో, అంటే రెండు పార్టీ వాళ్ళు ఖర్చు పెడతారు కదా, అంతకన్నా ఎక్కువ డబ్బే ఈ మద్యం విషయంలో కుంభకోణం జరిగింది. అసలు వీళ్ళు మద్యాన్నే పూర్తిగా రద్దు చేస్తానని చెప్పి దాంట్లోనే అడ్డగోలుగా దోచుకుని తినేసి ఏమీ జరగనట్టు మాట్లాడడం జరుగుతుంది. Vijay Sai Reddy గారి పాత్ర లేనిది మద్యం కుంభకోణం అయితే జరుగుండదు. కానీ ఆయన చాకచక్యంగా కర్ర విరగకూడదు, పాము చావకూడదు అన్నట్టు ఆయన సమాధానాలు చెప్పుకుంటూ ఆయన తప్పించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఆయన విచారణకు పిలిచే అవకాశం ఉంది. ఎంటైర్గా ప్రస్తుతానికైతే రాజ్ కసిరెడ్డి అనే పర్సన్ ఈ ఇష్యూలో ఉచ్చు ఆయన పీక్కి బీసుకుంది. ఆయన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎవరు ఉన్నారు అన్నది బయటకు వస్తే కనుక ఆల్మోస్ట్ ఆల్ ఈ మద్యం కుంభకోణంలో ఒక కొలిక్కి వచ్చినట్టే. రాజ్ కసిరెడ్డి చెప్పే విషయాల మీదే ఆధారపడి ఉంటుంది ఈ కేసు ఎండ్ అవుతుందా లేదా అనేది. దోచుకుని తిన్నారు, గట్టిగానే తినేశారు. అలా ఇలా కాదు, మద్యం విషయంలో బీభత్సం కింద దోచుకుని తిన్నారు. పోనీ క్వాలిటీ అయిన మద్యం ఏమన్నా అందించారంటే ఏమీ లేదు. రేట్లు విపరీతంగా పెంచేసి గవర్నమెంట్కి ఎంత వెళ్తుంది, వీళ్ళు ఎంత తింటున్నారో ఒక లెక్క పత్రం లేదు. ఆన్లైన్ పేమెంట్ ఎక్కడా ఉండేది కాదు, అన్నీ క్యాష్ పేమెంట్లు. అసలు ఆ డబ్బు ఎక్కడికి వెళ్తుంది ఏంటి అన్నది ఏమీ తెలియదు. జస్ట్ 18,000 కోట్లనే చెప్తున్నారు, అంతకు మించే జరిగింది.